రాధే రాధే అందరికీ. ఈరోజు చంద్రగ్రహణం ఉందన్నమాట. సో అందుకనే నేను గరిక తెంపుకొని వెళ్తున్నాను. ఎందుకనంటే మన ఇంట్లో ఉండే వస్తువుల మీద, నిల్వ ఉండే వస్తువుల మీద వేయడానికి వెళ్తున్నాను అనమాట. సో ఈ గరిక వేసిన తర్వాత మనం వాడిన తప్పు ఉండదన్నమాట. సో ఫస్ట్ అయితే మిద్దె పైకి వచ్చేసాను. మిద్దె పైన ఇంటి చుట్టూ నలుమూలలు వేసేసాను అనమాట గరిక. దాని తర్వాత మనం లోపలికి వెళ్ళిపోయి కట్ చేసేసుకుందాం ఫస్ట్. సో ఇది లెంత్ ఎక్కువ ఉందని కట్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోయి నేను ఏ ఏ వస్తువుల మీద వేస్తానో మీరే చూడండి. సో ఫస్ట్ బియ్యంలో వేసేసాను. సో అన్నిటి మీద అన్నమాట, నిల్వ ఉండే వస్తువులు అన్నిటి మీద వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మేము వంట చేసేసాము, 6 లోపు తినేద్దామని. చూడండి, అన్ని మీద ఉప్పు, కారం, పసుపు, మసాలాలు అన్నిటి మీద గరిక పూస వేసేస్తే మనకి తర్వాత వాడినా తప్పు ఉండదు. సో నేను అన్నిటి మీద అయితే వేసేసాను. ఇప్పుడు చూడండి, మేము ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ అన్నిటి మీద కూడా గరిక వేసేస్తున్నాను. సో దాని తర్వాత మేము నిన్ననే సరుకులు కొనుక్కొని వచ్చాము. ఇవన్నీ కూడా నిల్వ ఉండేవే. సో వీటిలో కూడా వేసేస్తే మనం ఇవి వాడినా మనకి తప్పు ఉండదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.